అందరికీ నమస్కారం. Javab TV ఎప్పుడు కూడా వికలాంగుల పక్షాన నిరంతరం మాట్లాడుతుంది. ఎందుకంటే ప్రభుత్వాలు మారినా, ముఖ్యమంత్రులు మారినా, అధికారులు మారినా వికలాంగుల సంక్షేమం కోసం చట్టాలు, జీవోలు, హక్కుల అమలుపై మాట్లాడుతుంది. మరి ఇదే సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాం. ఎందుకంటే దాదాపు గత ఐదారేళ్ల సర్ది కూడా వికలాంగులు వికలాంగులు పెళ్లి చేసుకుంటే ఐదు లక్షల వరకు ఇవ్వండి అని ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏంటంటే వికలాంగులు సకలాంగులను చేసుకోవాలి. అంటే భార్యాభర్తలు ఎవరైనా ఒకరే వికలాంగులు ఉండాలి, ఒకరే సకలాంగులు ఉండాలి. ఎందుకంటే సకలాంగులు ఉంటేనే ప్రోత్సాహక బహుమతి అన్నారు. కానీ మేమంతా ఏమన్నామంటే వికలాంగులు వికలాంగులను చేసుకుంటారు. ముఖ్యంగా హియరింగ్ ఇంపైర్డ్, మాటలు రాని వ్యక్తులు వాళ్ళు వాళ్ళని చేసుకుంటారు. లెప్రసీ కూడా వాళ్ళు వాళ్ళు వాళ్ళని చేసుకుంటారు. అదేవిధంగా ఈ మధ్య వికలాంగులు, శారీరక వికలాంగులు కూడా ఉద్యోగాలు వచ్చి తర్వాత వాళ్ళు ఆర్థికంగా ఎదిగి మహిళలు కూడా బయటికి వచ్చి చదువుకొని ప్రైవేట్ ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించుకుంటూ ఇప్పుడు వికలాంగులు వికలాంగులు శారీరక వికలాంగుల వివాహాలు కూడా ఎక్కువ జరుగుతున్నాయి. బ్లైండ్ బ్లైండ్ వివాహాలు కూడా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము గత ఐదు సంవత్సరాల నుంచి వికలాంగులు వికలాంగులు చేసుకుంటే వాళ్ళకి ఐదు లక్షల వరకు ఇవ్వండి ఆర్థిక సాయం. ఎందుకంటే కొత్త సంసారం, అదేవిధంగా వాళ్ళు ఆర్థికంగా ఎదగాలి. ఇంకో విధంగా వాళ్ళు సమాజంలో కూడా అందరిలో అందరిలో ఆ వివాహం చేసుకున్న సందర్భంగా వాళ్ళకున్న ఖర్చు, వాళ్లకు కావాల్సిన జీవనోపాధి, వీటన్నిటి కూడా ఆర్థికంగా అన్నిటికీ మూలం. అందుకే వీటన్నిటి కూడా మరి కొత్తగా వికలాంగులు పెళ్లి చేసుకున్నప్పుడు, ఇద్దరు వికలాంగులు అయినప్పుడు వారికి కూడా లక్ష రూపాయల బహుమతిని ప్రకటించడం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మరి రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాం. ఈ క్రమంలో రెండు వేల పద్దెనిమిదిలో లక్ష రూపాయలు ప్రకటించారు. మేము వార్తల్లో చూసాం. ఇప్పుడు లక్ష రూపాయలు ఇస్తున్నట్టు యాభై కాదు, రెండు వేల పద్దెనిమిదిలో యాభై వేల నుంచి లక్ష రూపాయలు పెరిగింది. కానీ ఇప్పుడు చేసిన ప్రభుత్వం మంచి కార్యక్రమం ఏంటంటే ఇది వికలాంగులు ఇద్దరు వికలాంగులైనా పెళ్లి చేసుకుంటే ఇద్దామన్నారు. కానీ మా కోరిక ఏంటంటే, మా డిమాండ్ ఏంటంటే, మా రిక్వెస్ట్ ఏంటంటే ఆ లక్ష రూపాయలు ఐదు లక్షలు చేయండి. ఇద్దరు వికలాంగులకు ఐదు లక్షల రూపాయలు వివాహ ప్రోత్సాహక బహుమతి ఇవ్వండి. వాళ్ళ ఆర్థిక స్తోమతకు, వాళ్ళ సంసారిక జీవితానికి, వాళ్ళ జీవనం సమాజంలో అందరితో సమానంగా గడపడానికి మరి ప్రభుత్వం తరఫున సహకరించండి. Thank you.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.